ఒక చిన్న ఊరిలో రవి అనే ఒక బాలుడు ఉండేవాడు. రవి మంచి మనసున్న దయగలవాడు. రవికి ఒక ప్రత్యేకత ఉంది. రవి క్రైస్తవ్యాన్ని విశ్వసించేవాడు. రవి స్నేహితులతో కలిసి చాలా సంతోషంగా ఆటలాడుతూ ఉన్నాడు. కానీ ఒకవైపు రవి స్నేహితుడు చింటూ డల్గా కూర్చొని ఉన్నాడు. కొంచెం సమయం గడిచినాక రవి చింటూని గమనిస్తాడు. రవి మనసులో ఇలా అనుకుంటూ చింటూ వైపు నడుస్తాడు. చింటూకి ఏమైందబ్బా ఈరోజు ఇంత డల్గా ఉన్నాడు అని చింటూ దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు. చింటూ కూడా రవిని చూసి నిల్చుంటాడు. ఏమైంది చింటూ, ఏదైనా ప్రాబ్లమా? ఇంత డల్గా ఉన్నావేంటి? ఇంట్లో ఏమైనా సమస్య అని రవి చింటూని అడుగుతాడు. అప్పుడు చింటూ తన ప్రాబ్లం రవితో చెప్తాడు. మా అమ్మ నాన్న ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు. నన్ను అసలు పట్టించుకోరు. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నాకు భయం కూడా అనిపిస్తుంది. రవి, నువ్వెప్పుడు ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతావు? నీకు ఏ సమస్యలు ఉండవా అని అడుగుతాడు చింటూ రవిని. నేను ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నానంటే దేవునిపై ఆధారపడతాను కాబట్టి. నాకు సమస్యలు ఉంటాయి, కానీ దేవు దేవునిపై నమ్మకం ఉంచుతాను. ఆయన నాకు శక్తిని ఇస్తాడు. అందుకే భయం ఉండదు చింటూ. అవునా రవి, నేను కూడా ఇప్పటి నుండి దేవునిపై నమ్మకం ఉంచుతాను. నాకు సహాయం చేస్తాడు దేవుడు. ఖచ్చితంగా చింటూ, దేవునిపై నమ్మకం ఉంచు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రభు, నా స్నేహితునికి సహాయము చేయండి, గొడవలు తొలగించండి, శాంతిని ప్రసాదించండి అని రవి ప్రార్థిస్తుంటే చింటూ ఏకీభవిస్తాడు. చింటూ రవిలు చేసిన ప్రార్థన దేవుడు త్వరగా ఆలకించి చింటూ వాళ్ళ అమ్మా నాన్నలో మార్పును తీసుకొస్తాడు దేవుడు. మనుషులను నమ్మితే మనుషులు కొన్నిసార్లు మోసం చేసే అవకాశం ఉంది. అదే నువ్వు దేవుని దేవునిని నమ్మగలిగితే ఆయన నమ్మకస్తుడు. నీ నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయడు. నీకు సహాయకుడుగా ఉంటాడు. నువ్వు దేవునిపై ఆధారపడగలిగితే ఆయన నీకు తోడై ఉండి నీ ప్రతి సమస్యను తీరుస్తాడు. తండ్రి, నాకు ఈ వీడియో చేయడానికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి కృతజ్ఞతలు. దేవా, ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్నారో వారికి నీ నిజమైన ప్రేమని తెలియచేయండి. వారు నీ మీద ఆధారపడుటకు సహాయము చేయండి. వారి జీవితాల్లో తండ్రి కార్యములు జరిగించండి. వారికి తోడై ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నానయ్యా, ఆమేన్. ప్రార్థనా సహాయము కొరకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా టీం కలిసి మీ సమస్యల కొరకు ప్రార్థిస్తాం.